హాయ్ అందరికీ, welcome back to my channel Laasri Diaries. ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ వచ్చేసి నెత్తల కర్రీ అనమాట. సో ఇది మీ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, చాలా తక్కువ మందికి తెలియకపోవచ్చు. ముందుగా దీన్ని పోపు అయితే పెట్టేసుకుందాం. పోపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ కొద్దిగా పచ్చిమిర్చి, ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. దీని క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చెప్తాను. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. సో ఈ నెత్తళ్ళు అనేది సీ ఫుడ్ కాబట్టి దాంట్లో ఇసుక అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మనం బాగా క్లీన్ చేసుకోవాలి. కొద్దిగా క్లీనింగ్ అయితే కొంచెం టైం పడుతుంది. ఆ ఇసుక అంతా కూడా వదిలేటట్టు క్లీన్ చేసుకోవాలన్నమాట. అండ్ వాటికి ఉన్న తలలు కూడా తీసేసేయాలి. తలలు వేసి వండితే కర్రీ అనేది బాగోదు. సో దానికి ఉన్న తలకాయలు తీసేసి ఆ ఇసుక లేకుండా చాలా బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసేయండి. మనం జనరల్గా కర్రీస్ ఎలా వండుకుంటాం సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే ఇందులో వాటర్ వేసుకోవడం వేసుకోకపోవడం అనేది మీ ఇష్టం అనమాట. మీకు ఫ్రైలా కావాలి అనుకుంటే వాటర్ అసలు యాడ్ చేయకుండా చేసుకోండి, లేదంటే కొంతమంది టొమాటో కూడా వేసుకుంటారు. సో ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోవాలండి. ఇందులోనే నెత్తళ్ళులోనే మనకి పచ్చి నెత్తళ్ళు కూడా దొరుకు దొరుకుతాయి అన్నమాట. సో ఇలా ఇంత బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. తలకాయలు తీసేసి చాలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్ ఆఫ్ నెత్తళ్ళు అయితే తీసుకున్నాము. అవి ఆ ఫ్రై అయిన ఆనియన్స్లో ఆ నెత్తళ్ళు అనేవి వేసేసుకోవాలి. సో పచ్చి నెత్తళ్ళ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో ప్రజెంట్ మనమైతే ఏమీ వేయలేదు, ఓన్లీ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఉప్పు, పసుపు, కారం అలాంటివి ఏమీ వేయలేదు. కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత నెత్తళ్ళు అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, పసుపు, ఉప్పు, కారం ఈ మూడు కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా అన్నీ కూడా కలిసేటట్టు కలుపుకోండి. సో మీలో ఎంతమందికి ఈ నెత్తల కర్రీ అంటే చాలా ఇష్టం? ఎక్కువ మట్టుకి నెత్తళ్ళ కర్రీ అంటే ఇష్టం ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. అందరికీ కూడా బాగా ఇష్ట నచ్చుతుంది ఈ కర్రీ, చాలా ఇష్టంగా తింటారు. సో కొంతమంది వాటర్ యాడ్ చేస్తారు, మేమైతే వాటర్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది ఫ్రైలా చేస్తున్నాం కదా. వాటర్ యాడ్ చేసి మూత పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా ఫ్రై చేసుకోవచ్చు. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe our channel. And మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి విజిట్ చేసి ఆ వీడియోస్ అన్నీ కూడా చూసేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వరకు ఫ్రై చేసాం కదా, కొద్దిగా చాలా తక్కువ వాటర్ యాడ్ చేసుకుందాము. టొమాటోస్ వేస్తే ఏంటంటే కొద్దిగా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటారు. సో వీటి కాస్ట్ అనేది కూడా ఏరియాని బట్టి ఉంటుంది అనమాట. అన్ని చోట్ల వీటి కాస్ట్ అయితే ఒకేలా ఉండదండి. ఇది వైజ్ యాక్చువల్లీ సీ ఫుడ్ కాబట్టి వైజాగ్లో ఎక్కువ దొరుకుతాయి కదా, సో అక్కడ కాస్ట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కంపేర్ టు రిమైనింగ్ ఏరియాస్.
రీసెల్లర్స్ ఉంటారు కదా వేరే ఏరియాస్లో, వాళ్ళైతే కొద్దిగా కాస్ట్ ఎక్కువే తీసుకుంటారు. నెక్స్ట్ ఇందులోనే గరం మసాలా మొత్తం కొంచెం ఫ్రై అయ్యాక గరం మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. మీరు ఇంకా ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ ఇలా అదర్ పౌడర్స్ కూడా యూస్ చేయొచ్చు, కొంచెం స్పైసీనెస్ కావాలి అనుకుంటే. ఇలా మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర యాడ్ చేసేద్దాం. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. సో ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయినట్టే. టేస్టీ టేస్టీ నెత్తల కర్రీ is ready. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.